Sri Matre Namaha. ఎవరికైతే చర్మరోగం ఉందో వాళ్ళకి తులసాకు రసం, గంధపు నూనె, పసుపు మిశ్రమం చేసి ఒక్క చుక్క తేనె కూడా వేసి ఏ శరీర భాగంలో చర్మరోగం ఉందో ఆ శరీర భాగానికి ఒక డైరెక్షన్ లోనే రాయాలి. పైనుండి దిగువకు చేతిని కదుపుతూ ఈ యొక్క మిశ్రమాన్ని పాయసాన్న ప్రియ త్వక్స్థ పశులోక భయంకరి అన్న లలితా సహస్రనామ వాక్యంతో సంపుటీకరణ చేసిన లలితా సహస్రనామం ప్లే చేస్తూ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా రాస్తూనే ఉండాలి. ఇలా 90 రోజులు చేస్తే చాలా మందికి సోరియాసిస్, చిడుము ఇలాంటివన్నిటి నుండి కూడా చాలా వరకు గుణం కనబడింది. ఒకవేళ 90 రోజుల్లో తగ్గకపోతే మరొక 90 రోజులు, మరొక 90 రోజులు. ఆడవాళ్ళకి 90 రోజుల్లో మధ్యలో అడ్డొస్తే ఆ ఇంట్లో వేరే వాళ్ళతో ఎవరితో చేయించడం మంచిది. కానీ ఇది దూరంగా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మిశ్రమాన్ని రాస్తేనే దీని ఫలితం ఉంటుంది. కానీ దూరంగా ఎక్కడో చదువుతాను, చదివితే పనికి వస్తుందా అంటే అలా పనికిరాదు. ఫలితాలు, సత్ఫలితాలు పొందాలంటే భక్తి, శ్రద్ధ, నమ్మకము ఈ మూటిటి మీద ఆధారపడింది.